ఈ కలియుగంలో మనం తెలుసుకుని ఆచరింపవలసిన ఆ శ్రీకృష్ణ పరమాత్ముని చివరి ప్రసంగం. సమస్త లోకాన్ని ఉద్ధరించడానికి ఉద్ధవుని ద్వారా ఇది మనకు అందించారు. నేటి నుండి 7వ రోజు ద్వారకాని సముద్రం ముంచేస్తుంది. కలియుగం ప్రవేశిస్తుంది. కలియుగం ప్రవేశించిన తర్వాత మనుష్యులలో రెండు లక్షణాలు కనిపిస్తాయి. ఒకటి కోపం, రెండు కోరికలు. ఈ కోపం, కోరికల చేత వారి ఆయుర్దాయాన్ని స్వయంగా తగ్గించుకుంటారు. ఇంద్రియాలకు బానిసలవుతారు. రాజులే ప్రజల సొమ్ముని దోచుకుంటారు. ఎవడి యోగ్యతను బట్టి వాడికి గౌరవం ఇవ్వరు. ఏ రకంగా సంపాదించావు అని అడగరు, ఎంత సంపాదించావు అని అడుగుతారు. ఐశ్వర్యం ఉన్నవాన్నే పండితుడిగా భావిస్తారు. ఇంద్రియాల చేత ఏది సుఖాన్ని ఇస్తుందని మీరు భావిస్తున్నారో అది మనిషిని పాడు చేయడానికి వచ్చింది. మౌనం, జపం, పతం, నామం, పూజ చేస్తే ఇంద్రియాలకు లొంగని స్థితిని నేను ఇస్తాను అంటాడు. కానీ ఈ కలియుగంలో మేమెందుకు జన్మించడం లేదు అని కిన్నెర కింపురుషులు, ఋషులు బాధపడ్డారంట. ఎందుకంటే ఈ కలియుగంలో నామమాత్రం చేత ఒక మనిషికి స్వర్గప్రాప్తి లభిస్తుంది. భక్తితో దైవనామాన్ని స్మరిస్తే చాలు. ఈ కలి చేష్టల నుంచి మనం తప్పించుకోవాలంటే భక్తితో భగవన్నామ స్మరణ చేయడం చాలా అవసరం. హరే కృష్ణ.